నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. అల్లం షుగర్ ఉన్నవాళ్ళు అల్లం వాడితే చాలా మంచిది. రక్తంలో చక్కెర శాతము బాగా తగ్గుతుంది, నియంత్రణలోకి వస్తుంది. కనుక షుగర్ ఉన్నవాళ్ళు ఎంత ఎక్కువ అల్లం వాడితే అంత మంచిది. ఈ అల్లంలో విటమిన్ బి సిక్స్ అధికంగా ఉంటుంది. దీంట్లో మెగ్నీషియం, మ్యాంగనీసు, పొటాషియము, ఐరన్, వీటితో పాటు పీచు పదార్థం కూడా సమపాళ్లలో ఉంటుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి రక్తంలో షుగరు శాతము పెరగకుండా మన కండరాలు రక్తంలో ఉండే గ్లూకోజ్ని సంగ్రహించి కండరాలు రక్తంలో ఉండే గ్లూకోజ్ని వినియోగించేలా దోహదపడుతుంది అల్లం. అల్లానికి పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, బరువు తగ్గాలనుకునే వాళ్ళు అల్లం ఎంత వినియోగిస్తే స్థూలకాయము, భారీకాయం తగ్గుతుంది. రెండు, గ్యాస్ ట్రబుల్ అధికంగా ఉంటూ పుల్లటి తేపులు, పేగుపూత, గ్యాస్, పొట్ట గ్యాస్తో నిండిపోవటం, అధికంగా అపాన వాయువు, ఇటువంటి గ్యాస్ సమస్యలు ఉండే వాళ్ళకి అల్లము నివారిస్తుంది. మూడు, జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తులను పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా దోహదపడుతుంది అల్లం. నాలుగు, ఈ కొంతమందికి విరోచనాలు అవుతుంటాయి, జిగటి విరోచనాలు, నీళ్ళ విరోచనాలు, అదే బంక విరోచనాలు. ఈ డయేరియా, డీసెంట్రీ ఉన్న వాళ్ళకి అల్లం వినియోగం వల్ల మంచి ఉపశమనం లభిస్తుంది. ఐదు, శరీర అవయవాల రక్త ప్రసరణ పెంచుతుంది. మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాల్లో రక్త ప్రసరణ పెరగటము ద్వారా అక్కడ రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోకుండా, చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol పెరిగిపోకుండా రక్తంలో కాపాడి రక్త సరఫరా అవయవాలకు పెరగటం ద్వారా వాటి అవయవాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఆరు, ఈ అల్లానికి నొప్పి తగ్గించే గుణం కూడా ఉంది. అల్లం తీసుకుంటే అల్లం వల్ల పంటి నొప్పి తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు కూడా తగ్గే గుణం ఉంది అల్లం వల్ల.
ఏడు, శ్వాస సమస్యలకి చాలా బాగా పనిచేస్తుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటం, సైనసైటిస్, ఇస్నోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, దగ్గు, కళ్ళిబట్టం, తుమ్ములు, ఇటువంటి శ్వాస సమస్యలు ఉన్న వాళ్ళందరికీ అల్లము వినియోగించడం ద్వారా ఎంతో ఉపశమనం లభిస్తుంది. ఎనిమిది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నివారించి కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా ప్రవేశించకుండా కాపాడుతుంది. ఎముక మూలుగు నుంచి తెల్ల తెల్ల కణాల ఉత్పత్తిని పెంచుతుంది. ఆ విధంగా రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది అల్లం. తొమ్మిది, కొంతమంది మహిళలకు నెలసరి సమయంలో తీవ్రమైన నొప్పి వస్తుంది. ఆ నొప్పిని నివారిస్తుంది. పీరియడ్స్ నెలసరి సరిగా సమయానికి రావు. కొంతమందికి ఒక నెల పదిహేను రోజుల తర్వాత వచ్చేస్తుంది, మరొక నెల నలభై ఐదు రోజులకు వస్తుంది. సాధారణంగా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి నెలసరి రావాలి. ఈ క్రమము తప్పి సరిగా ఒక పద్ధతి ప్రకారము పీరియడ్స్ రాని వాళ్ళకి అల్లం వినియోగం వల్ల పీరియడ్స్ క్రమబద్ధీకరించబడతాయి. ఈ యొక్క నెలసరి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. పది, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి శరీరంలో క్యాన్సర్లు రాకుండా నివారించే గుణముంది. ఇన్ని రకాల విశిష్ట గుణాలు కలిగిన అల్లం మనకెంతో మేలు చేస్తుంది. అల్లాన్ని పాలలో పెట్టి ఉడికించి దాన్ని ఎండబెడితే సొంటి వస్తుంది. సొంటికి కూడా అల్లానికి ఎటువంటి విశిష్ట గుణాలు ఉన్నాయో సొంటికి కూడా ఉన్నాయి. కనుక అల్లము మన పాలిట పరమౌషధం, దివ్యౌషధం. మరీ ముఖ్యంగా షుగరు, diabetes, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకి అల్లము వల్ల షుగరు నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. కనుక ప్రతిరోజు క్రమము తప్పకుండా అల్లము వినియోగం వల్ల మనము షుగర్ ఉన్నా, diabetes ఉన్నా మరి చక్కటి ఆరోగ్యంతో ఎటువంటి సమస్యలు లేకుండా జీవనాన్ని గడపవచ్చు.